నాకేం వద్దు, ఈ నెల కొంచెం బడ్జెట్ టైట్.
వీడు ఇండియాకి ఫైనాన్స్ మినిస్టర్ రా, డబ్బు లేదని గౌరవంగా చెప్పుకుంటున్నాడు.
నీకేంటి, మీ ఇంట్లో నువ్వు, మీ నాన్న, మీ అన్నయ్య ముగ్గురు సంపాదిస్తారు. నా ఇంట్లో నేను ఒకటినేగా.
తాగాను కదా అని చెవులో పూలు పెట్టకు. పచ్చళ్ళ బిజినెస్ బానే ఉందిగా.
అవునరా, పచ్చళ్ళ బిజినెస్ లో కోటి రూపాయలు టర్న్ ఓవర్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్ ఫీజు కట్టేసరికి సొమ్మంత కర్పూరంలో కరిగిపోతుంటే.
స్తోమత కన్నా పెద్ద స్కూల్లో చదివించమని ఎవరు చెప్పారు నీకు?
భలేవారు సార్, పిల్లలకి ఇవ్వడానికి మా నాన్న సంపాదించిన సొమ్ముందా? ఇవ్వగలిగే చదువు ఒకటేగా, మంచి స్కూల్ వద్దా?
మరి ఎందుకు ఏడుస్తావు?
అరే స్కూల్ అంటే గుర్తొచ్చిందిరా, మా పిల్లలు చదివే స్కూల్లో స్విమ్మింగ్ పూల్ కట్టడానికి డొనేషన్ అడుగుతున్నారు.
ఏ మంచి విషయమేగా.
ఏంటి మంచి విషయం? ఆ స్కూలే స్విమ్మింగ్ పూల్ సైజులో ఉంటే.
నా కష్టం వినండి. నా చెల్లెలు కొడుకు చెవి కుడుతున్నారంట. సంప్రదాయం ప్రకారం మేనమామ కమ్మలు పెట్టాలి, బట్టలు కొనాలి, ఎన్ని ఖర్చులున్నాయి. ఇలాంటి ఫంక్షన్స్ వస్తే నలజిత్తుగాళ్ళు ఏం చేస్తారని ఆలోచించరా ఇళ్ళు? అది వదిలి ఎవడైనా మగ బిడ్డకి చెవులు కుట్టిస్తారా?
మన చేత ఖర్చు పెట్టించాలనుకుంటే ఆడపిల్లకు కూడా జంజం వేస్తారు.
సుబ్బు సార్, సార్ పిలుస్తున్నారు.
అలాగే.
ఇవేం ఉపయోగం లేదు, పక్కన పడే.
సార్, సార్ పిలిచారంట.
సుబ్బు, నేను మరీ అంత చండాలంగా ఉంటానంటావా?
అర్థం కాలేదు, ఏమైంది సార్?
ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు నన్ను చూస్తున్నావు కదా, నాలో లోపం ఏంటి? నేను మరీ అంత దరిద్రంగా ఉంటానా?
చేచే, మీకేంటి సార్, మన్మథుడిలా ఉన్నారు
కదా. మొన్న పెళ్లి చూపులకు వెళ్ళాను సుబ్బు, ఆ అమ్మాయి నాకు బట్టతల ఉందని రిజెక్ట్ చేసింది.
అయ్యయ్యో,
అరే బ్రెయిన్లెస్ పీపుల్కే పెళ్లిళ్ళు అయి పిల్లలు పుడుతున్నారు కదా, బట్టతల ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వా? చచ్చా,
అంత బాధపడకండి సార్. పెరగన్నాక ఏదో ఒక పచ్చడి దొరుకుతుంది, మీకు అమ్మాయి దొరకదా?
దొరుకుద్దంటావా?
Sure sir.
Wish me all the best రా.
All the best, all the best.
Promise. Hello sir, నమస్కారం సార్. నమస్కారం, నమస్కారం సార్. సార్ చెప్పండి సార్. మీరెందుకు సార్? మా వాళ్ళే వచ్చి సంతకాలు చేయించుకుంటారు సార్. భలేవాళ్ళు సార్, మీరు ఇక్కడ దాకా ఎందుకు sir? No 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 no, ఆ హోటల్ కదా sir, Park hotel. Okay sir, okay sir, ఉంటారు సార్. పోరంబోకు ఏదో పోరంబోకు ఏదో అని ఊళ్ళో ఉన్న పోరంబోకు స్థలాలన్నీ వీడికే కావాలి. చచ్చ చచ్చ చ, ఎవడు కడుపు కొట్టాడో ఏంటో. నదులు, కుంటలు, చెరువులు ఏది వదిలిపెట్టాడు కదా, అన్నీ కావాలి. ఇదిగో నా పట్టతల తోళ్ళ దీన్ని కూడా ప్లాట్ చేసి అమ్మేసేవాడు ఆ రామ్మూర్తిగాడు.
ఎవరు సార్? అంత పెద్ద విఐపీనా సార్? మీరు
విఐపి అంటావేంటి? శివుడికి భయపడాల్సిన పని లేదయ్యా, శివుడు మళ్ళీ పాము భయపడాలి. ఇగో ఇవి తీసుకెళ్లి పార్క్ హోటల్ రూమ్ నెంబర్ 555 లో ఆ తలక మాసిన ఉంటాడు, సంతకాలు చేసి తీసుకొచ్చాయి.
ఒక్క నిమిషం, పార్క్ హోటలే కదా సార్? నేను వెళ్తాను సార్.
నువ్వెందుకయ్యా ప్యూన్ వెళ్ళటమే దానికి వేస్ట్.
అలా కాదు సార్, పక్కనే గనీబా ఇల్లుంది, అప్పడిగాను రమ్మన్నాడు, వెళ్ళాలి.
గనీగడ?
అవును సార్.
వాడు చాలా డేంజరస్ ఫెలో అయ్యా బాబు, ఎద్దు కూడా పాలు పితుకుతాడు, లాభం లేదు. ఎందుకు వెళ్ళటం? అయినా నీకు వెళ్ళటానికి పర్మిషన్ ఎవరు ఇచ్చాడు రా?
మీరే సార్.
నేను I love you Subbu.
Please sir, please sir, please sir, please. Please please Please.
Go.
Thank you, thank you, thank you.
Go. నువ్వేంటా నిలబడ్డావు, నువ్వు కూడా వెళ్ళు.
బలిసిందిరా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి బే నీకు నా విషయంలో ఎంటర్ కావద్దని? ఒకసారి చెప్తే నీకు అర్థం కదా?
సార్,
ఎవరు?
రిజిస్టర్ ఆఫీస్ నుంచి సంతకాల కోసం పంపించారు.
రారా, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు. ఎక్కడ సంతకం పెట్టాలి?
అక్కడ సార్ మార్క్ వేసింది సార్.
రోసి, నా షర్ట్లో పెన్ను తీసుకురా త్వరగా. రేయ్, పోలీస్ స్టేషన్కి వెళ్తానన్నావుటగా, వెళ్ళు. ఆ ల్యాండ్ నీది కాదని చెప్పించి ఆ పోలీసులతోనే నేను లోపల వేయించాలా? ల్యాండ్ ముఖ్యమా లేక నీ ప్రాణాలు ముఖ్యమా? ఆలోచించుకో. ఒక నిమిషం ఆగురా. పేజ్ పేజ్ తిప్పు. అయినా ఆఫీసుకు పోయేటప్పుడు లారీతో గుద్ది చంపేస్తే ఏం చేస్తావురా? ఆ ల్యాండ్లోనే పాతేయమంటావా? అర్థమైందిగా? రూలింగ్ పార్టీ మనిషిని, నాతో ఎప్పుడు పెట్టుకోకు. పెట్టేయ్.
ఏంటి సుబ్బు, నీ పెళ్ళాం పోయి 4 సంవత్సరాలు అవుతోంది. నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటే పోలే, నీకు తోడుగా ఉంటుంది కదా.
వద్దక, మాకు అవన్నీ సరిపడదు.
పిల్లలు పెట్టుకుని కష్టపడుతున్నావు కదా, అందుకే చెప్పాను.
రే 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 రే, దేనికి పనికి రావని పేడ తీయడానికి పెట్టాను రా. అది కూడా సరి అయిపోతే ఎలా?
అన్నా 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 నేను చేస్తానన్నా.
నన్ను చూడు, ఇలా బాగా ఎక్కువగా తీసి ఫుల్గా దీంట్లో వేసి బాగా నొక్కి నింపాలా, అర్థమైందా?
అన్నా నేను చేస్తానన్నా. అలాగేనా.
పీకల దాకా తింటే సరిపోదు. చెయ్యి.
నమస్తే గని బాయ్, మీకు ఫోన్ చేశాను.
నువ్వు చేసావా? మిస్డ్ కాల్ ఇచ్చావు. ఏంటో నేను నీకు ఫోన్ చేస్తే అప్పు అడిగావు. మొన్నే కదరా తీసుకున్నావు, అప్పుడేం అవసరం? చిన్నిల్లు మెయింటైన్ చేస్తున్నావా?
అయ్యయ్యో, ఉన్నదే ఎలా మెయింటైన్ చేయాలో తెలియట్లేదు.
తీసుకో. ఏమవుతా?
బాయ్ కావాలి బాయ్, కొంచెం తక్కువ ఉందే.
వడ్డీని బాబిస్తాడా? వచ్చే నెల ఇవ్వాల్సిన వడ్డీ ఇప్పుడే పట్టుకున్నా.
అది కాదు బాయ్, చెల్లెలింట్లో విశేషం, ఖర్చు ఎక్కువ, సరిపోదు. నేను ఒక 2 రోజులు వడ్డీ తెచ్చి ఇచ్చేస్తాను. అక్క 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 చెప్పండి అక్క, చెప్పండి అక్క, అక్క అక్క చెప్పండి అక్క.
ఇచ్చి పంపించండి.
ఇదొకటి 2 రోజులు ఏంటే?
ఇచ్చేస్తాను బాయ్, ఇచ్చేస్తాను.
ఎలా వస్తున్నాను.
ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ క్రికెట్. ఎరా, చూసిన మ్యాచ్లే చూస్తుంటావు కదా, ఎప్పుడు బోర్ కొట్టదా?
మరి మీరేంటి విన్న పాటలే వింటుంటారు కదా, ఇది అలాగే.
మాటలకేం తక్కువ లేదు, చదువు మాత్రం గాలి కొదలే. కావేరి ఎక్కడా?
బయట ఆడుకుంటుంది.
ఇంకా చాలు, వెళ్ళి రెడీ అవు, బయటకు వెళ్ళి బట్టలు కొనాలి. కావేరి
వస్తున్నా నానా.
రామా, బయటికి వెళ్ళాలి. కావేరి రమ్మంటుంటే
నాన్న పిలుస్తున్నారు, తర్వాత రా.
వచ్చేస్తున్నా నానా. ఏం నానా?
రాయటు, అక్కడేం మాట్లాడుతున్నావు?
రేపు ఫంక్షన్ కదా నాన్న, నళిని అంటే మెహందీ పెడతానని చెప్పింది.
ఇక నుంచి ఆ ఇంటికి వెళ్ళకూడదు, తనతో మాట్లాడకూడదు.
ఎందుకు నాన్న?
నోరు ఎక్కువైపోయింది చెప్తున్నానుగా. వెళ్ళు, రెడీ వెళ్ళు వెళ్ళు.
ఇది మార్కెట్లో కొత్త కలర్ సార్ ఇది.
అరే రే ఏమా, అత్తయ్యకి ఈ కలర్ నచ్చుతుంది కదా?
అత్తయ్యకి మావయ్య నచ్చాడు, ఇది నచ్చదా ఏంటి?
రైట్, నువ్వు వెళ్ళి నీ డ్రెస్ సెలెక్ట్ చేసుకో, వెళ్ళు వెళ్ళు. సార్, ఈ ఉసిరికాయ కలర్లో ఒకసారి చూపించండి.
ఉసిరికాయ కలరా? అలాంటి కలర్ లేదు సార్. ఉసిరికాయ కలరు, మామిడికాయ కలరు, చింతకాయ కలరు, కాకరకాయ కలరు. అసలు చీర కట్టుకోవడానికా తినడానికా?
నానా, ఈ డ్రెస్ బాగుంది కదా?
<laughs> అడడడడడ, సూపర్. నా కూతురు ఏ డ్రెస్ అయినా బాగుంటుందండి. అమ్మా, ఇది బాగుంది కానీ కొంచెం కలర్ గాడిగా ఉందమ్మా, వేరే ఏదైనా సెలెక్ట్ చేస్తావా?
రేట్ ఎక్కువగా ఉందా నాన్న?
చచ్చా, అలా ఏం లేదమ్మా, నీకు నచ్చింది కదా. ఏంటి 100-200 రూపీస్ ఎక్కువ ఉంటుంది అంటే. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. ప్యాక్ చేయండి, ప్యాక్ చేయండి, ప్యాక్ చేయండి. ఎరా, సెలెక్ట్ చేసావా?
నానా, నాకు కొత్త బట్టలు వద్దు నానా, క్రికెట్ డ్రెస్ కొనిస్తావా?
క్రికెట్ డ్రెస్ వేసుకుని ఫంక్షన్లో మ్యాచ్ ఆడతారా? ఇడియట్. ఏమండి, ఒక జీన్స్ ప్యాంటు షర్ట్ తీయండి. ఏడవద్దు బంగారం. రే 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 రే, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఎందుకు ఏడుస్తున్నావు?
మేనమామ పెట్టిన కానుక సరిపోలేదని ఏడుస్తున్నాడేమో.
ఎందుకు? చా, వీడు నీకు చెప్పాడా?
ఊరుకోండి మావయ్య, ఎప్పుడు చూసినా అన్నయ్య ఏదో ఒకటి అంటూ ఉంటారు.
ఉన్నదే అన్నానమ్మా.
ఏమండే, మీ బాబుని తీసుకురాలేకపోయారా?
వాడికి ఇవన్నీ ఇష్టం ఉండదండి. ఎప్పుడు చూసినా చదువు చదువు. Very intelligent, class first.
Very good.
నాన్న, నేను చెవి కొట్టించుకుంటా నాన్న.
ఏరా?
విరాట్ కోహ్లీ ఉందానా, ఇప్పుడు ఇదే ఫ్యాషన్.
ఏ అబ్దుల్ కలాం బాగా చదువు పైకొచ్చాడు, నేను అలాగే వస్తాననుకుంటావా? తిను.
మీ బాబుని ఏం చదివిద్దాం అనుకుంటున్నారు?
MBA.
No uncle, I want be great cricketer like MS Dhoni.
చిన్న పిల్లడు కదా, ఏదో వాగుతుంటాడు. MBA MBA. ఏమా బయలుదేరుతాం, ఎవరు వెళ్దాం?
అప్పుడేంటన్నయ్య, ఇంకాసేపు ఉండెళ్ళొచ్చుగా.
లేదమ్మా, పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి, చదివించాలి.
ఏంట్రా సుబ్బు?